అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఆధార్ కార్డులు లేని మరోపల్లి గ్రామంలో అధికారులతో కలిసి పర్యటించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా వారం రోజుల్లో బర్త్ సర్టిఫికెట్లతో పాటు ఆధార్ కార్డులు ఇవ్వాలని అధికారులకు ఆదేశం. రీల్స్ పిచ్చితో మరో యువతి మృతి. పదమూడవ అంతస్తు నుంచి పడి బెంగళూరులో యువతి మృతి. గాదంకి టోల్ ప్లాజా వద్ద దోపిడీ మెన్స్ బీభత్సం. కర్ణాటక రాష్ట్రం బంగారుపేట నుంచి క్యారెట్ క్యాప్సికం లోడుతో రాజమండ్రికి వెళుతున్న లారీని అడ్డగించి డ్రైవర్ దాడి చేసి లారీతో పరారైన దొంగలు. నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం పెద్ద ఎత్తున జాబ్ మేళాలు నిర్వహిస్తున్న తెదేపా ప్రభుత్వం. మదనపల్లి జాబ్ మేళాలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే.
ఇక డీటెయిల్స్ చూస్తే, గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఉద్యోగ అవకాశాలు లేక పెద్ద ఎత్తున విద్యావంతులు నిరుద్యోగులుగా మిగిలిపోవడంతో ఎన్నికల ముందు యువకులం పాదయాత్రలో లోకేష్ బాబు ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యోగ మేళాలు నిర్వహించడం జరుగుతుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్పష్టం చేశారు.
నేడు అన్నమయ్య జిల్లా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన ఉద్యోగం మేళా కార్యక్రమం మదనపల్లి పట్టణం ఇస్వహిత డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కంపెనీ ప్రతినిధులతో ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వారికి పే స్కేల్ ఏ విధంగా ఉందని అడిగి తెలుసుకున్నారు. డిగ్రీ ఆపైన విద్యార్హత కలిగిన విద్యార్థులకు నెల జీతం ముప్పై వేల పైబడి ఇస్తే బాగుంటుందని సూచించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మదనపల్లె పరిసర నాలుగు నియోజకవర్గాల్లో నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉందని, పరిష్కార దిశలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలవడం జరిగిందని, త్వరలో మదనపల్లెలో IT ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని అన్నారు. కంపెనీ ప్రతినిధులతో మాట్లాడుతూ కంపెనీ యాజమాన్యం మదనపల్లె పరిసర ప్రాంతాల్లో తమ బ్రాంచ్ కార్యాలయాలు ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే మౌలిక వసతుల సహకారం కోసం తాము సహకరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ ఉదయ్ కుమార్, స్కిల్ డెవలప్మెంట్ జిల్లా అధికారి, కంపెనీ ప్రతినిధులు, కళాశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
నేను బేసికల్గా ఏంటంటే ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్, మీకు అర్థమైంది. దానివల్ల ఏంటంటే ఈ మధ్య నేను పెద్ద కలిసేది కానీ సిఈ ఎస్సీ డిఈ దగ్గర బాగా నాకు పరిచయాలు ఉంటాయి. ఇక్కడ మదనపల్లిలో కూడా ఇండస్ట్రియల్ క్యారిడార్ వస్తూ ఉంది. ఆల్రెడీ నీకు సర్వే అయిపోయింది. ఇండస్ట్రియల్ క్యారిడార్లో కూడా అనేక మందికి నీకు స్టార్టప్స్ ఎవరైనా ఉంటే కూడా, కొత్త కంపెనీలు పెట్టే వాళ్ళు ఉంటే కూడా దానికి అన్న సహాయ సహకారం అందిస్తారని కూడా మేము కోరుకుంటా ఉన్నాము. ఇంకా నాకు వచ్చిందే అన్నతో పరిచయం తక్కువ, కానీ మా ఫాదర్ వాళ్ళు కూడా బాగా పరిచయం ఉంటుంది. నేను బేసికల్గా ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ కాబట్టి ఏంటంటే ఎంఎస్సిఎం కూడా ఇక్కడ మనకు కొత్తగా వస్తుంది దగ్గరలో. ఏపీఐఎస్ వాళ్ళతో నాకు మంచి సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే కొత్త సబ్ స్టేషన్ కూడా వాళ్ళంతా ప్లాన్ చేశారు, గుర్తుందా? గుర్తుందా? మన ఈ మధ్య వచ్చారు కదా. కాబట్టి ఏంటంటే ఇక్కడ మన స్టార్టప్స్ ఎవరైనా ఉంటే కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ దాదాపు నీకు ఏంటంటే మన వలసపల్లి దగ్గర వచ్చింది ఇండస్ట్రియల్ కారిడార్ ఒకటి పెడతా ఉన్నారు. రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో మదనపల్లిలో కూడా చాలా బాగుంటుందని కూడా నేను అనుకుంటా ఉన్నాను. Thank you నా, thank you for the coming for the college. Okay.
ఈరోజు ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఉందో ఈ ప్రోగ్రామ్కి ఇచ్చేసిన మన ఈ కళాశాల ఉదయ భాస్కర్ కరెస్పాండెంట్ గారికి, అదే మన స్కిల్ డెవలప్మెంట్ ఇక్కడ ఇన్ఛార్జ్, అదేవిధంగా టీము, ఇదే ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో మీ అందరికీ మన కాన్సెప్ట్ ఒకటే. ఇప్పుడు మీరు దాదాపు ఒక ఇరవై ఏళ్ళు చదివారు, ఇరవై ఇరవై రెండు ఏళ్ళు చదివారు. చదివిన తర్వాత మీకు ఏదో ఒక రూపంగా అకామిడేట్ చేయాలి. అకామిడేట్ చేసిన తర్వాత మీకు బెటర్ శాలరీస్ ఇవ్వాలి. మీ శాలరీస్ ఇచ్చిన తర్వాత మీ మీ తల్లిదండ్రులు ఎన్ని సంవత్సరాలు మీకు చదివించిన తర్వాత వాళ్ళు ఏదో ఒకటి, మా పిల్లలు కూడా ఉద్యోగస్తులుగా ఉన్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, సంపాదిస్తున్నారు అని ఆ విధంగా మంచిగా వాళ్ళకు ఒక మంచి ఫీడ్బ్యాక్ రావాలి, వాళ్ళు సంతోషపడాలి, ఆ విధంగా పనిచేయాలని చెప్పి నేను స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చెప్తున్నాను. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ యూనిక్ ఉండాలా, బాధ్యత ఉండాలా, సిస్టమైజ్ ఉండాలా. దానికి విత్ ఇన్ the సిస్టంలో మీ అందరికీ అకామిడేట్ చేసి బెస్ట్ మీకు ఉద్యోగాలు ఇప్పిస్తూ, నా ప్లాన్ ఏముందంటే ఇప్పుడు బెంగళూరుకి పోయి ఇరవై ఐదు వేల రూపాయలు జీతం ఇస్తే అక్కడ ఉన్న హోటల్కి ఏదైనా అకామిడేషన్కి పీజీకి ఐదు వేల నుంచి ఏడు వేలు తీసుకుంటారు. మీరు ఆఫీస్ టు ఆఫీస్ ట్రాన్స్పోర్టేషన్కి మూడు వేలు నాలుగు వేలు అయిపోతుంది. మీరు ఏదైనా ఇంకా ఆ శనివారం ఆదివారం మదనపల్లికి రావ రావడం పోవడానికి మూడు వేలు నాలుగు వేలు అయిపోతుంది. ఇదంతా పదమూడు వేలు వెళ్ళిపోతే పదివేలు పన్నెండు వేలు మిగులుతుంది మీకు. ఆ పన్నెండు వేలతో ఏం చేస్తారు? ఏం తల్లిదండ్రులు సంతోషపడతారు? లేదు. నేను నేనేమంటానంటే ఎవరైతే స్కిల్ డెవలప్మెంట్ ఇన్ఛార్జ్ ఉన్నారో.
విజయపతి ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో నిర్వహించిన స్టూడెంట్స్ యూనియన్ ఎన్నికల్లో గెలుపొందిన విద్యార్థులకు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా అభినందించారు.
విజయభారతి విద్యా సంస్థలో వివిధ శాఖలకు విద్యార్థి నిర్వహించిన ఎన్నికలలో నలభై మంది పోటీ పడ్డారు. ఈ ఎన్నికలలో ఎనిమిది మంది విద్యార్థులు లీడర్స్ గా గెలుపొందారు. నేడు నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా గెలుపొందిన విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి నాయకత్వ లక్షణాలు నిలబరుచుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎస్వీ యూనివర్సిటీ విద్యార్థిగా రాజకీయాలలో విద్యార్థి నాయకుడిగా పనిచేసి నేడు రాష్ట్ర రాజకీయాలను శాసిస్తున్నారు అని గుర్తు చేశారు. రాజకీయ రాణించాలనుకునే విద్యార్థి నేతలు విద్యార్థి దశ నుండి నాయకత్వ లక్షణాలు అలవర్చుకోవాలని అన్నారు. నూతనంగా నియమితులైన విజయభారతి విద్యా సంస్థల ప్రిన్సిపాల్ నిశ్చితాను బీజేపీ నేత చల్లపల్లి నరసింహారెడ్డి, తెలుగుదేశం పరిశీలకులు గురుమూర్తితో కలిసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ డాక్టర్ ఎన్ సేతు, పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Thankful. I am very thankful, and also I want I want to give you all, all of the students a good news that Chaitanya is planning a good new campus with an extent of four to five acres. It will be along with the ground and the uh, good classes where I see that here second, third floor is going on, but you need not to, need not to go for second or third uh, floors. You will have ground and first floors, and there will be a campus of five acres, good ground where you will get a, a good uh, courts of volleyball, cricket, and uh, almost all basketball. All this will get in this campus, and it will be the one of the best school in the Madanapalle town. Chaitanya School Vijay Bharati is a service-oriented, disciplined school in the Madanapalle. You cannot compare with any school in the town, because my elder brother, God-given brother Chaitanya, is very a man of such a good in honor. I, I don't have words to tell about him. I really am very happy.
Ceremony, our M L A sir was our chief guest, and we are more than happy to have him even this year with us because we cannot find a better leader than him. Correct? So today we are electing our school leaders, and what, be- what could be the better privilege for our students and for our school to have a better leader like him to give the mementos to our students. So like we always say, he is our inspiration. So today we have four great personalities on the stage, four great
And visit our schools. On behalf of the school, I am always ever grateful to our M L A garu. Such a great personality. As my daughter and principal Nishita madam told you, he is not an M L A. He mingles with every people of Madanapalle town.
As far as the state, all M L As, we have seen so many M L As, they will be confined only in the office, but our M L A will not be in the office, always among the people. The people also always wants to meet only M L A, not other than M L A. Such a great personality, sir. I welcome you, sir. Next, మా అన్నగారు.
కిలోమీటర్లకు యూపీ పాఠశాల తీసుకొచ్చారు, ఐదు కిలోమీటర్లకు జిల్లా పరిషత్ స్కూల్ తీసుకొచ్చారు, ప్రతి నియోజకవర్గంలో ఒక ఐటీఐ, ఒక పాలిటెక్నికల్ తీసుకొచ్చారు, డివిజన్ స్థాయిలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చారు, జిల్లా స్థాయిలో ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు. మరి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరూ కూడా, పేదవాళ్ళందరూ కూడా విద్య పట్ల ఆకర్షితులు అని చెప్పి అంగన్వాడీ వ్యవస్థను తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో విద్యారంగంలో ఉన్నతమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ఈ రోజున హైదరాబాద్ లాంటి చోట హైటెక్ సిటీలో కొన్ని లక్షల మంది విద్యార్థులు ఐటీలో ఉన్నారంటే, ఉద్యోగాలు ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సంస్కరణ అని కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. ఈరోజు మన గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు నిన్న చెప్పారు, ఎక్కడో స్కూల్ ఓపెనింగ్కి వెళ్ళి విద్యార్థులు కూడా చదువుకున్న తర్వాత రాజకీయాల్లోకి రావాలని చెప్పి ఆయన ఒక పిలిపించారు. ఎందుకంటే రాజకీయాల్లో రావడం తప్పు కాదు, రావాలా, మంచి వ్యక్తులు రావాలా. వాళ్ళు ఇప్పుడే చెప్పారు సేతు గారు, జగన్ గారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు ఈ నియోజకవర్గంలో, డెవలప్మెంట్ చేశారు అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మీరు కూడా నేను మిమ్మల్ని ఒకటే.
ఇక డీటెయిల్స్ చూస్తే ఆంధ్ర ఊటీగా రాష్ట్రంలో గుర్తింపు పొందిన పర్యాటక కేంద్రం హార్స్లీ హిల్స్ లో కార్పొరేట్ సంస్థకు భూములు అప్పగించడాన్ని మదనపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు S Reddy Saheb, C P I, C I T U C, Aam Aadmi, C P M, boss సంస్థ నాయకులు వ్యతిరేకించారు.
ప్రముఖ పర్యాటక కేంద్రం హార్సిలీ హిల్స్ ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరింత చొరవ తీసుకొని అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు. శుక్రవారం స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఆ పార్టీ నాయకులు రెడ్డి సాహెబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశానికి సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు, సిపిఐ పార్టీ నాయకులు కృష్ణప్ప, మురళి, ఏఐటియుసి నాయకులు సాంబశివ, ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి రహీం సయ్యద్, బాస్ సంస్థ అధ్యక్షులు పీటీఎం శివప్రసాద్, సిపిఎం పార్టీ నుండి ప్రభాకర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈశ్వరమ్మ, మహమ్మద్ అలీలు హాజరయ్యారు. ఈ సందర్భంగా రెడ్డి సాహెబ్ మాట్లాడుతూ యోగా గురువు రామ్దేవ్ బాబాకు భూములు కట్టబెడితే వామపక్ష పార్టీలు ప్రజా సంఘాలతో కలిసి పోరాటం చేస్తామని హెచ్చరించారు. వ్యాపారవేత్త రామ్దేవ్ బాబా మదనపల్లి చేరుకున్న సందర్భంలో సబ్ కలెక్టర్, డీఎస్పీ, నియోజకవర్గ అధికారులు స్వాగతం పలకడంపై ఆక్షేపించారు. హార్సిలీ హిల్స్ లో వైసీపీ ప్రభుత్వం యాత్ర సినిమా డైరెక్టర్ కు భూ కేటాయింపులు చేస్తే వ్యతిరేకించిన ఆనాటి కూటమి నాయకులు నేడు పతాంజలి కార్పొరేట్ సంస్థకు అప్పగించడాన్ని ఎలా సమర్థిస్తారని ప్రశ్నించారు. కార్పొరేట్ సంస్థ కోసం భూ కేటాయింపు చేస్తే సమర్థించబోమని ప్రజా ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. సిపిఐ నాయకులు పిఎల్ నరసింహులు, కృష్ణప్ప, మురళి, సాంబశివులు మాట్లాడుతూ టూరిజం ప్రాజెక్టు కింద హార్సిలీ హిల్స్ ను మరింతగా అభివృద్ధి చేయాల్సిన ప్రభుత్వం ఒక మతానికి సంబంధించిన పతాంజలి కార్పొరేట్ సంస్థకు భూములు అప్పగిస్తే అది ప్రజలకు తీవ్రమైన నష్టమని అభ్యంతరం తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హార్సిలీ హిల్స్ లో ఆయుర్వేద యూనివర్సిటీని అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు. యోగా కంటే ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎంతో ముఖ్యమని గుర్తు చేశారు. పేద ప్రజలు ఆహ్లాదకరంగా హార్సిలీ హిల్స్ ను సందర్శించే అవకాశం లేకుండా దూరం చేయడమే కార్పొరేట్ సంస్థలకు అప్పగించడమని విమర్శించారు. బాస్ అధ్యక్షులు పీటీఎం శివప్రసాద్ మాట్లాడుతూ యోగా అంతర్జాతీయ వెల్నెస్ సెంటర్ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం భూములు అప్పగించే బదులు పాఠశాలలో, కళాశాలలో యోగా తరగతులు నిర్వహిస్తే మరింత అవగాహన పెరుగుతుందని గుర్తు చేశారు. పతంజలి సంస్థను తమిళనాడు ప్రభుత్వం బ్యాన్ చేసిన విషయాన్ని గుర్తు చేశారు. పేదలకు రెండు సెంట్లు భూమి ఇవ్వడాన్ని పాలక వ్యతిరేకించే ప్రభుత్వాలు కార్పొరేట్లకు ప్రభుత్వ భూములు దారాదత్తం చేయడం తగదన్నారు.
బిఎస్పి ప్రతి ఒక్కరికి స్వాగతం, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పటి ముఖ్య విషయం ఏమంటే, బాబా రామ్దేవ్ తను భారతదేశంలో ఆయన ప్రత్యేక అధికారం ఏంటో ప్రజలకు తెలియట్లేదు. నిన్నటనగా మదనపల్లికి ఇచ్చేసిన బాబా రామ్దేవ్ గారిని అధికారిక లాంఛనాలతో సబ్ కలెక్టర్ గారు, డిఎస్పి గారు ఆహ్వానం పలకడం జరిగింది. ఆయన ప్రత్యేక హోదా ఏంటో ప్రజలకు అర్థం కావట్లేదు. ఆయన ఒక వ్యాపారవేత్త, వ్యాపారవేత్తకు ఘన స్వాగతం పలికి ఆర్సీఎల్సీకి తీసుకెళ్ళి అక్కడున్న పరిసరాలన్నీ కలిగి తిరిగి అన్నీ చూపించి అక్కడ స్థలాలన్నీ పరిశీలించిన తర్వాత సదరు రామ్దేవ్ గారు తెలియజేయడం ఏమంటే, ఇక్కడ స్థలం కేటాయిస్తే అంతర్జాతీయ యోగా సెంటర్ను ఏర్పాటు చేస్తాను అని. ఏర్పాటు చేయాలంటే అదేదో ప్రభుత్వం చేయాలా, లేదా ప్రభుత్వ పరిపాలన విభాగంలోని కలెక్టర్లు చేయాలా, లేదంటే ఇక్కడి ప్రజాప్రతినిధులు చేయాలా? బాబా రామ్దేవ్కు అక్కడి భూములు కేటాయించాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి ఏమొచ్చింది? ప్రభుత్వం అదేవిధంగా ఏమన్నా ప్రైవేట్ వ్యక్తులకు కేటాయిస్తే, ఇంతకు మునుపటి ప్రభుత్వం అక్కడ ఏదో వాళ్ళకి కావాల్సిన సినిమా తీసినారని చెప్పి దర్శకునికి కొన్ని ఎకరాలు కేటాయించినప్పుడు ఇదే కూటమి ప్రభుత్వం బీజేపీ జనసేన పార్టీలు అడ్డంగా నిలబడలేదా? ఆ రోజు మీరు పోరాడలేదా? ఈరోజు అది మీకు కనపడలేదా?
ఏ విధంగా మీరు భూములు కేటాయించడానికి ఆయన పరిశీలనకి హెలికాప్టర్లు ఇక్కడికి పంపిస్తారు, అధికారులతో మీరు స్వాగతం పలుకుతారు. ఈ విధంగా జరుగుతా పోతే ప్రజల సొత్తును అన్యాక్రాంతం చేసుకుంటా పోతే ఆర్సీల్స్ పైన ఇప్పుడు జీవనం సాగిస్తున్న చిన్న చితక వ్యాపారస్తులందరూ ఈ కార్పొరేట్ వ్యాపారంలో పోటీ నిలబడలేక వాళ్ళ జీవనం స్తంభించిపోతుంది. అక్కడున్న ప్రభుత్వ స్థలాలను ప్రైవేట్ పరం, కార్పొరేట్ పరం చేసుకుంటూ పోతే మునుపటి ప్రభుత్వం చేసిన తప్పునే మీరు మళ్ళీ చేసినట్టు అవుతుంది. ఆ రోజు తప్పు అయింది, ఈ రోజు ఒప్పు ఎలా అవుతుంది అనేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
అప్పగిస్తావు దాన్ని సెంటర్ని? పతంజలి ప్రోడక్ట్సే చీటింగ్ అని చెప్పి తమిళనాడు ప్రభుత్వము నిషేధం విధించింది. తమిళనాడులో ఎక్కడ పతంజలి ప్రోడక్ట్స్ అమ్మడానికి లేదు. సో అట్లట్లా అట్లనే వీళ్ళు చేస్తున్నటువంటి ఇప్పుడు ఆర్ఎస్ఎస్ సంస్థ ఉంది, కేరళలో నిషేధం ఉంది దాని మీద. కేరళలో ఆర్ఎస్ఎస్ యాక్టివిటీస్ నిషేధం. సో అట్లా అంటే ఏదైతే నిషేధిత సంస్థలు సమాజానికి ప్రమాదకరమైనవి, మోసపూరితమైనవి ఉన్నాయో అలాంటి వాటికి భూములు, ప్రభుత్వ భూములు కేటాయించడం అనేది ఎంతవరకు సమంజసము? చాలామందికి వ్యవసాయం చేసుకునే వాడికి భూమి లేదు. పేద సాధలు ఉండడానికి ఇంటి ఒక గూడు నిర్మాణం చేసుకునేదానికి భూమి లేదు. సో భూమి లేక నిజమైన భూమి హక్కుదారులు, ఈ దేశం మూలవాసులైనటువంటి ఈ భూమికి హక్కుదారులైనటువంటి పేదవాళ్ళకి భూమి లేదు. కార్పొరేట్ శక్తులకి ప్రభుత్వం దగ్గర కోకొల్లలుగా భూమి ఉంది, వాళ్ళకు వేల ఎకరాలు కేటాయిస్తారు. అంటే వీళ్ళకి వర్తించవా భూ సంస్కరణల చట్టం లాంటివి? వీళ్ళకి వర్తించవా? భూ పరిమితి ఇంతే ఉండాలా అనేది వీళ్ళకి వర్తించవా? ఇదంతా ఒక చాలా అంటే కార్పొరేట్ శక్తులని పెంచి పోషించి వాటి ద్వారా మళ్ళీ కూడా ఆర్థిక వనరులు సమీకరించుకొని ఈ దేశ రాజకీయాల్ని కార్పొరేటీకరించి ఆ డబ్బు ద్వారా అధికారాన్ని చేతిలో పట్టుకోవాలని బీజేపీ చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్య ఇది. అందులో భాగమే పతాంజలికి కూడా అక్కడ కేటాయించడం, లేదంటే యోగా సెంటర్ కూడా అక్కడ ఇవ్వడం. యోగా సెంటర్ పతాంజలి వాడికి నువ్వెందుకు ఇస్తావు? నువ్వు గవర్నమెంట్ కదా, నీ చేత కాదు.
తీసుకుంటామంటే ఈ రాష్ట్రంలో ప్రజా ఉద్యమం వస్తుందనేటువంటి ఒక ముందాలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్క ప్రణాళిక వేసుకుంది. దీనికి యోగా అనేది ప్రపంచ యోగా దినోత్సవం అని మ్యాట్లు వేసి ఎత్తేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. అంటే ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి, ప్రతి జిల్లాలో మౌలిక సమస్యలు ఉన్నాయి. ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కారం చేయనటువంటి రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం కేవలం యోగా మ్యాట్లు వేసి ఎత్తేసింది ఊరికే కాదు, ఇవాళ అక్కడ ఉన్నటువంటి హార్సిలీహిల్స్ కొండని పతాంజలి కంపెనీకి అప్పగించడానికి ఒక హైప్ని క్రియేట్ చేసింది. మరి ఎక్కడో ఉన్నటువంటి రా రామ్దేవ్ బాబాని ఈ హార్సిలీహిల్స్ కొండపైన ఎందుకు పెట్టాలని అనుకున్నారంటే బీజేపీ ప్రభుత్వం ఇవాళ రాజకీయంగా సైద్ధాంతికంగా చాలా పక్కా ప్రణాళికగా ప్రయాణం చేస్తుంది. అతను నార్త్ సైడ్ బీజేపీ హా
ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ఊటీ అంటారు వీటిని. ఆంధ్ర ఊటీ అంటే పేద సామాన్య మధ్యతరగతి ప్రజల తమ పనిలో నిమగ్నమయ్యి కొంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పండక్క పబ్బానికో జనవరికో అక్కడ పోయి వచ్చేటువంటి వాళ్ళు మన చిన్నతనం నుంచి కూడా. అట్లాంటి ప్లేసులు రెడ్ కార్పెట్ వేసి కార్పొరేట్ సంస్థలకు దాన్ని విలాసవంతంగా తయారు చేయడానికి బాబా రామ్దేవ్ బాబా దీనికి కంకణం కట్టుకొని మొదటి స్థానంలో ఉండి యోగా అనేటువంటిది ఎవరికండి తిని అరగనటువంటి వాళ్ళకు ఈరోజు ఉపాధి లేక పని లేక పట్ పట్టడ మెతుకుల కోసం పట్టణాలకు వలసపోతున్నటువంటి యూనివర్సిటీల నుంచి సంవత్సరానికి వచ్చి యాభై లక్షల మంది బీటెక్, ఎంటెక్, డిగ్రీ, పీజీ చదివినటువంటి విద్యార్థులు వస్తున్నారు. ఎంప్లాయ్మెంట్ ఎంతమందికి ఇస్తున్నారు? ఉపాధి లేక జీవనం జరక్క అసలు స్కూళ్ళలో ఏడు వేలకు ఎనిమిది వేలకు బీటెక్, ఎంటెక్, పీజీ చేసినటువంటి వాళ్ళు పనిచేస్తున్నారు. ఎక్కడ మీరు ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు?
రాష్ట్రానికి ప్రముఖ పర్యాటక కేంద్రంగా ఉండేటువంటి హార్స్లీ హిల్స్ని గతం నుంచి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున పర్యాటక కేంద్రంగా మరింత అభివృద్ధి చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వస్తూ ఉన్నాం. ముఖ్యంగా హార్స్లీ హిల్స్కి నీటి సౌకర్యం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఆ నీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేయడము, పర్యాటక కేంద్రంగా మరింత సౌకర్యాలు ఏర్పాటు చేయడము, సాధారణ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి చేయడం అనేది కమ్యూనిస్ట్ పార్టీగా మేము అనేక సార్లు డిమాండ్ చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే బాబా రామ్దేవ్ గారిని తీసుకొని వచ్చి అక్కడ మేము యోగా కేంద్రాన్ని డెవలప్ చేస్తాము, అదేవిధంగా వెల్నెస్ సెంటర్ని డెవలప్ చేస్తాము అంటా ఉన్నారు. మేము చెప్పేది ఏమంటే రామ్దేవ్ గారు ఒక ఆధ్యాత్మికంగా ఒక మతానికి సంబంధించిన వ్యక్తి, ఒక మతానికి సంబంధించి ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మారితే.
మదనపల్లి ఎమ్మెల్యే నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో వారం రోజుల క్రితం రామాచర్లపల్లి పంచాయతీ మొరవపల్లికి చెందిన మహిళలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు తమ గ్రామంలోని వారికి ఆధార్ కార్డులు లేవని ఫిర్యాదు చేశారు.
దీనిపై స్పందించిన ఎమ్మెల్యే తక్షణం మండల అధికారులు, తహసీల్దార్, ఎంపీడీఓలను గ్రామంలో పర్యటించి ఆధార్ కార్డు అందించేందుకు ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ నేపథ్యంలో నేడు ఎమ్మెల్యే షాజహాన్ బాషా మరోపల్లి గ్రామంలో అధికారులతో కలిసి పర్యటించి గ్రామంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు చేపడతామని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. జిల్లా ఆధార్ కార్డుల ఇన్ఛార్జ్ అధికారితో ఫోన్లో మాట్లాడి చిన్న పిల్లలకు బర్త్ సర్టిఫికెట్లతో పాటు ఆధార్ కార్డులను అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డి, ఎంపీడీఓ తాజ్ మస్రూర్, సచివాలయ ఉద్యోగులు, తెలుగుదేశం నాయకులు సీతక్క, యుగంధర్, విక్రమ్, మేస్త్రి రమణ, ప్రతాప్, బాలుస్వామి, కత్తి ప్రసాద్, కార్తీక్, దుర్గా, వసంతమ్మ, పద్మమ్మ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మరోపల్లి గ్రామస్తులు పాల్గొన్నారు.
పల్లి వాళ్ళు ఓ ఎనిమిది రోజుల క్రితం నా దగ్గరికి వచ్చి, అన్న మాకు ఆధార్ కార్డు లేవు, రేషన్ కార్డు లేవు, ఈ దావలో ఉన్న గుడిసెలు చెట్టు కింద గుడిసెలు వేసుకొని కాపురాలు ఉన్నాము, మాకు చాలా సమస్య ఉందని చెప్పినప్పుడు నేను తక్షణం మా పార్టీ నాయకులకంతా ఇక్కడ పంపించడం జరిగింది. వీళ్ళందరూ నిరంతరం ప్రజల్లో ఉన్నారు, ప్రజల్లో పనిచేస్తున్నారు. అదే దీనిగా ఈరోజు నేనే వచ్చాను. తహసీల్దార్ గారు, అదే ఎంపీడీఓ గారు, ఇంకా ఎంటైర్ సచివాలయం స్టాఫ్, అదేవిధంగా విఆర్ఓస్, మళ్ళా పంచాయత్ సెక్రటరీ అందరూ ఉండి ఇప్పుడు ఖచ్చితంగా వీళ్లకు ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ ఆధార్ కార్డు ఇప్పిస్తాం. ఇప్పుడు డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారో ఆధార్ కార్డు డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మాట్లాడడం జరిగింది. ఆయన ద్వారా వీళ్ళకు ఒక స్లాట్ బుక్ చేస్తాము, ఒక ఆధార్ కార్డు క్యాంప్ పెడతాము. ఫస్ట్ ఆధార్ కార్డులు ఇస్తాము, మళ్ళీ రేషన్ కార్డులు కూడా ఇస్తాము. రేషన్ కార్డులు ఇచ్చింది మళ్ళీ వీళ్ళకి హౌసింగ్ స్కీమ్ కూడా ఇస్తాము. ఇది కాకపోతే ఇక్కడ ఉన్న మా నాయకులు కూడా వీళ్ళకి సహకరిస్తారు, వీళ్ళు కూడా మా నాయకులకు సహకరిస్తే పని ఈజీగా అవుతుంది. అందుకోసం మీరు పండుకోంటే పని జరగదు. ఆ విధంగా తప్పకుండా అర్హత అర్హులు ఉన్న వాళ్ళకి అన్ని అర్హత ఇచ్చే బాధ్యత ప్రభుత్వంది. ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, తప్పకుండా అన్ని రకాలుగా ఆదుకుంటుంది సవినయంగా తెలియజేస్తుంది.
ప్రస్తుత సమాజంలో రీల్స్ ట్రెండ్ నడుస్తోంది. ఈ రీల్స్ పిచ్చిలో పడి యువత ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. తాజాగా ఓ యువతి రీల్స్ చేసేందుకు వెళ్లి బిల్డింగ్ పైనుంచి పడి మృతి చెందింది.
ఈ ఘటన కర్ణాటకలో జరిగింది. బెంగళూరులోని అగ్రహారాలో నిర్మాణంలో ఉన్న ఓ భవనంలో కొందరు పార్టీ చేసుకుంటున్నారు. పార్టీ మధ్యలో యువతి రీల్స్ కోసం టెర్రస్ పైకి వెళ్ళింది. అక్కడ వీడియో తీసుకుంటూ కాలు జారి పదమూడవ అంతస్తు నుంచి పడి ప్రాణాలు కోల్పోయింది.
కుప్పం ద్రవిడ వర్సిటీకి ఇంజనీరింగ్ కళాశాలను మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.
ఎన్నికల సమయంలో సీఎం చంద్రబాబు వర్సిటీకి ఇంజనీరింగ్ కళాశాలను మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో శుక్రవారం ఆదేశాలు జారీ చేశారు. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి B Tech C S E, C S E with A I and M I అందుబాటులో ఉండనున్నాయి. ప్రతి గ్రూపులో అరవై సీట్లకు ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది.
ప్రాంత సిగలో మరో కలికితురాయి. విద్యారంగాన్ని కుప్పం నియోజకవర్గంలో ఏ విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు గత ముప్పై ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి చేశారో మనందరికీ తెలుసు. ఒకప్పుడు చదువుకోవాలంటే పలమనేరు, మదనపల్లి, తిరుపతి ఇటువంటి ప్రాంతాలకి వెళ్ళేటటువంటి పరిస్థితుల నుంచి కుప్పం నియోజకవర్గానికే వివిధ దేశాలు, వివిధ రాష్ట్రాలు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చే చదువుకునే విధంగా ఈ ప్రాంతాన్ని ఒక మెడికల్ కాలేజ్ కావచ్చు, గ్రామ గ్రామాన స్కూల్స్ కావచ్చు, మండల హెడ్ క్వార్టర్లో జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, ఎన్నో విద్యా సంస్థలు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా విద్యారంగాన్ని కుప్పం నియోజకవర్గంలో అభివృద్ధి చేసి ఎంతో మంది బిడ్డలకి బంగారు భవిష్యత్తుని అందించారు. ఈరోజు మరింత గొప్ప ఆలోచనతోటి మన ద్రవిడియన్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాలని మంజూరు చేశారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు ఇద్దరు. వారిద్దరికీ మనస్ఫూర్తిగా కుప్పం నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బంగారుపేట నుంచి క్యాబేజీ క్యాప్సికమ్ లోడ్తో రాజమండ్రి వెళుతున్న లారీ నిన్న సాయంత్రం లారీని అడ్డగించి డ్రైవర్ చరణ్ కుమార్ పై దాడి చేసిన దుండగులు. లారీతో పరారైన దుండగులు. పోలీసులను ఆశ్రయించిన బాధితుడు చరణ్ కుమార్. అప్రమత్తమైన పోలీసులు కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా కోడూరులో లారీ గుర్తింపు. లారీని స్వాధీనం చేసుకుని ఐదు మందిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.